హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse cut చేసేటప్పుడు ముఖ్యంగా మనమైతే కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టేసుకోవాలి. ఈ కొన్ని పాయింట్స్ వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టుగా కుదురుతుంది. సో మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఆ పాయింట్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి కస్టమర్ కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. అండ్ అదేవిధంగా కస్టమర్కి ఇక్కడ బ్లౌజ్ యొక్క భుజం అనేది ముందుకి జారుతుంది అని చెప్పిండ్రు. సో దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మీకు తిక్కు ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పాట అంటాం. ఈ రెండు బొద్దు పాటలు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇటు పోగులు పోగులు ఉంటాయి కదా, అందుకోసం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే బ్లౌజ్కి ఖర్చు కోసం. ఎప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసుకోవాలి. ఓకే, బ్లౌజ్ వెనకాల భాగం కానీ లేదంటే చేతులు కానీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ వెనకాల భాగం కట్ చేసేసుకుందాం. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకుందాం. అక్కే మరి బ్లౌజ్ యొక్క భుజాలు ముందుకే జారుతున్నాయి అన్నారు కదా, అలా ఏమైనా చేంజెస్ చేయాలంటే అదైతే ఏం లేదు. ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోండి. ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా వెనకాల ఇక్కడ ఒకటి డాట్ అయితే స్టిచ్ చేసి ఉంటుంది. ఈ డాట్ వరకు పొడుగు అనేది తీసుకోండి. ఇదిగోండి, ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోండి. ఓకే, స్ట్రైట్గా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ భుజం దగ్గర వెనకాలది ముందుది కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా మధ్యలోకి చూడండి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏమో ఎక్కువ ఉంది, ముందుదేమో తక్కువ ఉంది. సో ఇలా ఉన్నప్పుడు బ్లౌజులు అనేవి కరెక్ట్గా కుదరవు. సో ఇలా ఉన్నా కూడా ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ కరెక్ట్గా కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడ కింద హుక్స్ కింద కాజా పెట్టుకున్న తర్వాత మాత్రమే నడుము కొలత తీసుకోవాలి. లేదు కేవలం ఇప్పుడు వెనకాలది మాత్రమే తీసుకుంటామంటే ముందుది ఎట్లా కట్ చేస్తారు చెప్పండి. సో ఎప్పుడు కూడా కింద హుక్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ని టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మనం నడుము కొలత అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మన నడుము కొలత. ఎవరికైనా ఇదే విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఏ సైజు వాళ్ళకి వన్ ఇంచ్ అంటే ఎవరికైనా కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా వన్ ఇంచ్ యాడ్ చేసేసుకున్న తర్వాత మనం చెస్ట్ కొలత అనేది తీసుకోవాలి. సో చెస్ట్ కొలత అనేది ఎక్కడ నుండి ఎక్కడ తీసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెస్ట్ కొలత మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కొలుచుకోవచ్చు, వెనకాల భాగం ముందు భాగం అలా. ఇప్పుడు నేను మాత్రం ఫ్రంట్ పార్ట్లో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ జా ఇక్కడ కింద చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఇది తీసేసుకున్నప్పుడు కొంచెం నార్మల్గా లాగి పట్టి తీసుకోండి. ఇదిగోండి, మరీ బాగా లాగద్దు, జస్ట్ నార్మల్గా లాగి పట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే ఎంత ఉంది మనకి? పావు తక్కువ పదకొండు ఇంచులు ఉంది. ఈ పావు తక్కువ పదకొండు ఇంచులు అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పావు తక్కువ పదకొండు ఇంచులు, ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. ఇదేం కొలత? నడుము కొలత. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ మార్క్ చేసుకునేటప్పుడు కొందరికేమో స్ట్రైట్గా వస్తుంది, కొందరికి ఇటు సైడ్ క్రాస్ వస్తుంది, కొందరికి ఇటు సైడ్ క్రాస్ వస్తుంది. ఎలా వచ్చినా పర్వాలేదు, ఎలా వస్తే అలా మార్క్ చేసుకోండి. ఎందుకు అలా వస్తుంది అంటే అందరికీ చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉండదు కదా. సమానం ఉన్న వాళ్ళకేమో సమానం వస్తుంది, ఎక్కువ తక్కువ ఉంటే ఎక్కువ తక్కువ వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి లూజ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రు అంటే నాకు నెక్ సేమ్ యాజ్ it ఈజ్గా కొలత బ్లౌజ్ లాగానే ఉండాలి అని చెప్పిండ్రు. సో సేమ్ యాజ్ it ఈజ్గా కొలత బ్లౌజ్ లాగానే ఉండాలి అంటే మనం ఏం చేయాలి? కొలత బ్లౌజ్తోనే మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము కొలత మార్క్ చేసేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని కేవలం వెనకాలది మాత్రమే టైట్గా పట్టుకున్నా చూడండి, ముందు వదిలేసిన వెనకాలది టైట్గా పట్టేసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటున్నా. ఈ పైన లైన్ దగ్గర నుండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి పెట్టేసుకోవాలి. ఎందుకోసము అంటే మనం ఇక్కడ వరకే కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసే వరకు ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకే కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఇలా కొంచెం ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ ఫోన్ కానీ కత్తెర కానీ పెట్టండి. పెట్టుకొని ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజంని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఓకే, ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మీరు మార్క్ చేసేసుకోవచ్చు. ఎందుకు కస్టమర్ సేమ్ కొలత బ్లౌజ్ ఎలా ఉందో అలానే కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది నెక్ కదా, నెక్స్ట్ షోల్డర్. ఈ భుజం ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు భుజం ఉంది, కనబడుతుంది కదా. ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసేటప్పుడు ఈ లైన్ పైన కట్ చేయొద్దు. ఇదిగోండి, ఇక్కడ లోపలికి ఒక పావించు డిఫరెన్స్తోనే లోపల సైడ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకొని స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు మనకి కొలత బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో మనకు కూడా సేమ్ అంతే వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా చంక కూడా మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నుండి లైన్ స్ట్రైట్గా కిందికి డ్రా చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత చంక డౌన్ ఫస్ట్ ఒక ఆరు ఇంచులు తీసుకుందాం. ఆరు ఇంచులు తీసుకొని కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మూల దగ్గర వన్ పావు ఇంచు తీసుకుంటున్నా, ఎందుకంటే నెక్ అనేది బాగా డీప్ లేదు కదా. వన్ పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ పది ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. సరే, మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా కొలుచుకోవాలి కదా. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత చూడండి, ఎప్పుడు కూడా ఇటు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ కొలుచుకోవాలి, ఇటు ముందు సైడ్ కొలవద్దు. ఎందుకంటే మనం ఇక్కడ చంకలోతు తీస్తాం కాబట్టి కేవలం వెనకాల సైడ్ మాత్రమే కొలుచుకోండి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది చేతులు జాయిన్ చేసిందాం కదా, ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇదిగోండి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. ఓకే, తొమ్మిదిన్నర ఇంచుల చంక కొలత అయితే వచ్చింది. కానీ నేను ఇందులో నుండి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా. చేస్తే ఎంత వస్తుంది, తొమ్మిది ఇంచులు. మరి ఎందుకు మైనస్ చేస్తున్నా అంటే మనం కట్ చేయాల్సింది ఇక్కడ కాదు, ఈ కార్నర్లో కట్ చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ కొలుచుకోకుండా ఇక్కడ కొలుచుకున్నాం కాబట్టి తొమ్మిది ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. కానీ ఇప్పుడు మనం మార్కింగ్ చేస్తే ఎంత వచ్చింది, పావు తక్కువ పది ఇంచులు, అంటే ఒక ముప్పావు ఇంచు అనేది ఎక్కువ వచ్చింది. మనకు కావాల్సింది తొమ్మిది, మనం మార్కింగ్ చేసినప్పుడు పావు తక్కువ పది, అంటే మనకి ముప్పావు ఇంచు ఎక్కువ వచ్చింది. వదిలేస్తే ఏమవుతుంది, లూజ్ అవుతుంది, చంక లూజ్ అవుతుంది, ముడతలు ముడతలు వస్తాయి. సో అలా కావద్దు అనుకుంటే ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మూల దగ్గర మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకొని ఇది ఎంత వచ్చింది అనేది మళ్ళీ ఒక్కసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులకి కరెక్ట్గా వచ్చేసింది. మనకు కావాల్సింది ఎంత, తొమ్మిది. మనం మార్కింగ్ చేసింది ఎంత, తొమ్మిది. అంటే చంకడోన్ ఎంత తీసుకుంటే సెట్ అయిందో చూడండి, ఐదున్నర ఇంచులు తీసుకుంటే చంకడోన్ అనేది సెట్ అయింది. ఇలా ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే మన కొలత బ్లౌజ్ చంక కొలత, మనం మార్కింగ్ చేసిన చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, చంక భాగంలో లూజ్ కానీ టైట్ కానీ రాదు. అండ్ అదేవిధంగా చంక కింద లూజ్ అవుతుంది అని కొందరు అంటారు. సో ఇక్కడున్న చెస్ట్ కొలతకి, ఇక్కడ నుండి ఇక్కడికి ఉన్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత మ్యాచ్ అయినప్పుడు ఇక్కడ లూజ్ కానీ టైట్ కానీ రాదు. సో అప్పుడు మీకు లూజ్ లూజ్గా రాదు. ఒకవేళ లూజ్ అయినా కొంచెం టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి చంక గురించి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా. డాట్ యొక్క పొడుగు మీరు ఎంతైనా తీసుకోండి, మూడు నాలుగు ఇంచులు ఎంతైనా తీసుకోండి, కానీ సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచు ఖచ్చితంగా ఉండాలి. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండొద్దు, అలా అని హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ కూడా ఉండొద్దు. ఈ కస్టమర్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఈ కస్టమర్ యొక్క బ్లౌజ్ యొక్క భుజాలు ముందుకి జారుతున్నాయి అని చెప్పిండ్రు.
ఈ భుజాలు ముందుకు జారుతున్నాయని. సో బ్లౌజ్ యొక్క భుజాలు ముందుకు జారడానికి మెయిన్ కారణం ఏంటి అంటే ఇక్కడ వెనకాల డాట్ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. అలా చేయకపోయినా డా జరుగుతుంది ముందుకి. అండ్ అదేవిధంగా ఈ సైడ్కి ఇక్కడ చూడండి, వెనకాలది ఎక్కువ ఉంది, ముందుది తక్కువ ఉంది. అప్పుడు కూడా మనకి భుజాలు అనేవి ముందుకి జారుతుంది. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా లేచినట్టుగా అవుతుంది. సో అలా రాకుండా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా డాట్ అనేది ఇలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో ఒక ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ పొడుగు వల్ల, ఇటు సైడ్ పొడుగు ఉండడం వల్ల మనకి ఈ ప్లేస్లో ముడతలు ముడతలు వస్తాయి. సో ఇక్కడ ముడతలు ముడతలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతాయి. సో భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో అయితే మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇదిగోండి, ఈ సైడ్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. నెక్ తర్వాత కట్ చేసేసుకున్నాం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు ఇంకొక సైడ్ కార్నర్ ఉంటుంది చూసిండ్రా, ఇటు సైడ్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడానికంటే ముందు ఇక్కడ చంక కొలత ఎంత తీసుకున్నాం, తొమ్మిది ఇంచులు తీసుకున్నాం. ఇది గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని డ ఆల్రెడీ ఫోల్డ్ చేసి ఉంది. ఓకే, దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇలా సమానం ఫోల్డ్ చేసుకోకుండా ఇటు లోపల సైడ్ ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఎందుకు అనేది నేను మీకు మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. సో ఇలా మార్క్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మీకు ఫోల్డింగ్ కావాలి అనుకుంటే, సో దీనికైతే లైనింగే ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఒక పావించ్ అయితే లోపలికి తీసేసుకుంటున్నా ఎక్స్ట్రా. బాగా ఫోల్డ్ చేసుకోవాలి అనుకుంటే వన్ ఇంచు, పైపింగ్ అయితే పావించు సరిపోతుంది. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మార్క్ చే లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి చూడండి. ఇక్కడ భుజం కుట్టుంది కదా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా హ్యాండ్స్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. భుజంకి స్ట్రైట్గా ఇదిగోండి పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క పొడుగు. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు, కుట్టు కోసం. అండ్ అదేవిధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్ అని కూడా అంటాం. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చూడండి. హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు అయితే ఉంది. సో మోచేతు వరకు అంటే లేదు, కొంచెం కిందికి ఉంది. మోచేతు కంటే కిందికున్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడించులు తీసుకోండి. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ డౌన్ మూడు మూడున్నర తీసుకోండి అని నేను మన పేజ్లో చాలా వీడియోస్లో చెప్పినాను. సో ఇక్కడ కూడా నేను మూడించులు తీసుకున్నా. మూడించులు తీసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత, తొమ్మిది ఇంచులు. సేమ్ అదే తొమ్మిది ఇంచులు ఇప్పుడు తీసుకుంటున్నా. తొమ్మిది ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. తొమ్మిది అనేది పొడుగు లైన్ పైన, జీరో అనేది ఈ మూడు ఇంచుల లైన్ తీసుకున్నాం కదా దీనిపైన ఉండాలి. సో అయినా కూడా ఇక్కడ మార్జిన్ అనేది తక్కువ ఉంది కదా, నేను ఇంకొంచెం ఇటైతే జరిపేసుకుంటున్నా, కరెక్ట్గా సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు తొమ్మిది ఇంచులు తీసేసుకోండి. తొమ్మిది ఇంచులు పొడుగు లైన్ పైన జీరో అనేది ఈ డౌన్ పైనకి తీసేసుకోండి. అండ్ అదేవిధంగా మళ్ళీ ఒక్కసారి ఫిట్టింగ్ కూడా చెక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ ప్లేస్లో ఒక టూ ఇంచెస్ తీసుకోండి. టూ ఇంచెస్ తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఉన్న దాన్ని కొంచెం రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ హ్యాండ్స్కి మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. ఆ లోతు అనేది ఎలా తీయాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇది ఎంత డిస్టెన్స్ ఉందో తీసేసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మనం కట్ చేసే బ్లౌజ్ సన్నం ఉన్నారు అనుకుంటే పావించు, కొంచెం దొడ్డు ఉన్నారు అంటే ముప్పావించు తీసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ అయితే హెవీ సైజ్ బ్లౌజ్, సో ముప్పావించు డిస్టెన్స్తోని ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క perfect curve shape. Hand cut చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇలా కట్ చేసినా అని చెప్తా అని చెప్పినాను కదా. సో ఇలా కట్ చేసినప్పుడు మనకి జాయింట్స్ అనేవి ఎన్ని ప్లేస్లో పడతాయి, కేవలం రెండు సైడ్ల మాత్రమే మనకి జాయింట్స్ పడతాయి. అదే ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, జాయింట్స్ అనేవి ఫోర్ సైడ్స్ పడతాయి. అందుకోసమే నేను ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను. స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడు కూడా వెనకాల భాగం చేతులు కట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ ప్లేస్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇది ఎటు ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సిన ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా ఫస్ట్ తెలుసుకోవాలి. స్ట్రైట్ కట్ అనుకోండి, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు కావాల్సింది క్రాస్ కట్ అనుకోండి, ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చి ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టండి. పెట్టి ఇలా క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్, క్రాస్ పెడితే క్రాస్ కట్ బ్లౌజ్. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, నెక్ మాత్రం జస్ట్ ఇక్కడ కిందికి ఒక లైన్ డ్రా చేసిన. ఎందుకు వెనకాల నెక్ అనేది డీప్ ఉంటుంది, ముందు నెక్ అనేది డీప్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకొని మళ్ళీ సేమ్ కొలత బ్లౌజ్తో ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకుందాం. ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకునేటప్పుడు హుక్స్ పట్టియా కాజా పట్టియా అనే డౌట్ కూడా ఉంటుంది కదా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ భుజం కొట్టు తీసుకొచ్చుకొని ఈ కింది లైన్ దగ్గర పెట్టండి. కింది లైన్ దగ్గర పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎక్కడుంది, ఈ లైన్ దగ్గరికి హుక్స్ పట్టి అనేది ఉండాలి. సో ఇది ఇప్పుడు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. కస్టమర్ కొంచెం పైకి పెట్టమన్నారు, సో కొంచెం పైకి మార్క్ చేసేసుకున్నా. ఈ విధంగా తీసేసుకొని ఒక పావించు పైకి తీసుకుంటున్నా. ఇది ఎందుకోసము, మళ్ళీ కుట్టు పెట్టినప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికంటే లోపలికి పావించు కట్ చేసేసుకోవాలి. ఇది హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు. అదే ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకున్నారనుకోండి, ఎలా తీసుకోవాలి అంటే ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకొని ఈ చేతితోని కుట్టిన కాజాలు ఉంటాయి కదా, ఈ చేతితోని కుట్టిన కాజాలు ఈ లైన్ పైన ఉండాలి. అప్పుడు క్లాత్ అనేది కొంచెం మనకి బయటకు వస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఆ విధంగా తీసేసుకోండి. ఫస్ట్ నెక్ మార్క్ చేసేసుకోండి. నెక్ మార్కింగ్ చేసిన తర్వాత నెక్ యొక్క కింద హుక్స్ కాజా పట్టి పొడుగు ఉంటుంది. ఈ హుక్స్ కాజా పట్టి పొడుగు ఎక్కడి వరకు తీసుకోవాలి? ఇక్కడ వరకు తీసుకోవాలా అంటే కాదు. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో chest part and shape belt అనేవి రెండు ఉంటాయి. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసి ఉంది? ఇక్కడ వరకు షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసి ఉంది. సో షేప్ బెల్ట్ జాయిన్ చేసిన వరకు తీసుకోండి. ఇక్కడ నుండి షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసినామో ఇక్కడ వరకు తీసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే ఈ పైన భాగానికి షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఈ మధ్యలో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, నెక్ నెక్ యొక్క కింది భాగం. నెక్స్ట్ చంక. ఆల్రెడీ చంక మార్క్ చేసేసుకున్నాం కదా అంటారు, అవునా? సో మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే లోతు అనేది తీయండి. లోతు అనేది తీయడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదేవిధంగా చంక యొక్క కింది భాగం పొడుగు ఇక్కడ నుండి ఇకండి ఇక్కడ నుండి ఇక్కడ ఇక్కడ వరకు తీసేసుకోండి. కుట్టు ఎక్కడ వరకు ఉందో తీసేసుకొని కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ డాట్ ఉందనుకోండి, ఫోర్త్ డాట్ వన్ ఇంచ్ కిందికి తీసుకోవాలి. డాట్ లేదు కాబట్టి కేవలం నేను హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నా. ఏమేమి మార్కింగ్ చేసుకున్నాం? నెక్, నెక్ కింద, చంక, చంక కింద. క్లియర్ కదా? నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసి ఉంటుంది. ఏ బ్లౌజ్కైనా ఎవరికైనా ఇదే విధంగా ఉంటుంది. సో ఇది కరెక్ట్గా భుజం దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇది ఎక్కడి వరకు ఉంది? ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. దీనికి మార్జిన్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మార్జిన్తోనే తీసుకుంటున్నాం కదా. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టేసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్ని కొలత బ్లౌజ్ నుండి మార్కింగ్ చేసుకోవడం కష్టమవుతుంది. ఏ సైజ్ వాళ్ళైనా ఫస్ట్ రెండున్నర ఇంచులు తీసుకోండి. ఏ సైజ్ వాళ్ళైనా ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇక్కడ కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంది అనుకోండి, రెండించులు తీసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండించులు, ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే రెండున్నర ఇంచులు. ము సారీ నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉందనుకోండి, ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే రెండించులు. ఇరవై నుండి ముప్పై ఇంచ్ ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే రెండు ఇంచులు, ఇరవై ఆరు నుండి ముప్పై ఉందనుకోండి రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి పావుతక్కువ మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి మూడు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది కాబట్టి నేను పావుతక్కువ మూడు ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచులు తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అండ్ అదేవిధంగా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? అండ్ ఈ డాట్ మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్నారనుకోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరితే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుంది, నాలుగున్నర, ఎంతనైనా ఉండనియండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్ వచ్చింది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని ఇక్కడ ఇంకొక లైన్ ఇంకొక డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు రెండు పావు ఇంచులు తీసుకున్నా, సైడ్కి మాత్రం పావు పావు ఇంచ్ అయితే సరిపోతుంది. ఓకే, సో ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ అయితే అవసరం లేదు కదా, ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. మీరు ఎవరైనా మన వీడియోస్ చూసి ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉండి నాతో ఫొటోస్ కానీ నాతో డిస్కస్ చేయాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో మాట్లాడుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. సో దీని కింద షేప్ బెల్ట్ కావాలి కదా, షేప్ బెల్ట్ కోసం కింద బొద్దు పాటు ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్లో మా లైనింగ్ కలిపి స్టిచ్ చేసినప్పుడు పావించ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇంకొక లైన్ మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకుని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి సైడ్ అని అర్థం. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ డాట్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఇదంతా స్టిచ్ చేసినప్పుడు డాట్ అంతా లోపలికి వస్తుంది కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎక్కడికి ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నేను సైడ్ జాయింట్స్ అని రాస్తున్నా. హెచ్ అంటే హుక్స్ కాజా పట్టి సైడ్, సైడ్ ఎస్ అంటే సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ హెచ్ అని రా హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడి ఎంత ఉందో నోట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి. అండ్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఇది ఎంత ఉందో అంత తీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అండ్ ఈ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడవు ఎంత ఉందో కూడా తీసేసుకోవాలి. ఓకేనా? చాలామంది తీసేసుకోరు కానీ ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి కరెక్ట్గా లేదు, ఇలా కిందికి కర్వ్ అయ్యి పైకి షేప్ అయినట్టు ఉండాలి, అప్పుడే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇప్పుడు మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు. Thank you for watching.